ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలో మహాశివరాత్రి ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తున్నారు. తమ్మిలేరు వద్ద ఘాట్లు ఏర్పాటు చేయడంతో భక్తులు తరలి వస్తున్నారు. జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు బ్రిడ్జి నిర్మించడం విశేషం.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఇలాగా ఇవాళ వచ్చారు. వీళ్ళందరూ ఇక్కడ షాపులు వాళ్ళు అంటావా? షాపులు ఎక్కువ, ఏకాపులు ఎక్కువ.
మా మినిస్టర్ గారు పార్థసారథి గారు సూపర్ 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 సూపర్.
చింతన ప్రభాకర్.
మన చింతమనేని ప్రభాకర్ గారికి సూపర్, చింతమనేని ప్రభాకర్ గారికి సూపర్, పార్థసారథి గారికి సూపర్.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.